శివ పూజకి నువ్వు పెద్ద పెద్ద కోరికలేం కోరుకోబల్లే. పెద్ద పెద్దవి ఆయనకి ఏమి నిర్వర్తించవలసిన అవసరం ఏమి లేదు. కలసములో చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసి, దోసిడి విభూదితో ఆయన్ని అలంకరణ చేసి శాంతపరిచి, చిటికెడు కుంకుమతో ఆయన నుదుటిన అలంకరించి, ఒక్క మారేడు దళం తెచ్చి ఆయన చెంతన వేసి, ఆయనకి పూజకి గుప్పెడు పూలతో అలంకరించావనుకో తబ్బిబ్బిపోతాడు. వీటిలో ఏమీ లేకున్నా నీ కాడ సర్వం నువ్వు, అఖిలం నువ్వు, దారివి నువ్వు, నా గమ్యాన్ని నువ్వు తండ్రి అని కంఠం పట్టుకొని నువ్వు అడిగితే నీ కోరికలు ఏమి తీర్చడు చెప్పు. పెద్ద పెద్ద ప్రసాదాలు కూడా ఆయనకి ఏం బల్లె. ఒక బెల్లం ముక్క, చెమ్ముడు నీళ్లు ఆయన చెంతన ఉంచితే చాలు. నిర్మలమైన మనసుతో ఆయన ముందర నువ్వు చేయి జాచి అడిగితే కల్మషం లేకుండా, నీలో ఏ తప్పు లేకుండా ఆయన నువ్వు అడిగే కోరిక అలా తీరిపోదా? శివయ్య ఆయనకి ఏమీ వద్దు అంటాడు. నేను మీకోసం ఉన్నాను, మీ బాధల కోసం ఉన్నాను, నాకు కావాల్సింది నీ తోటి వాళ్ళకి నీ వల్ల సాయం చెయ్యి, అది ఒక్కడే అంటాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పలుకుని ఎప్పటికీ వదలకు అంటాడు.